నిదానంగా చెప్పుకుంటున్నాము. అధ్యయనం చేయడం ద్వారా శాశ్వతంగా మనం హృదయంలో నిలబడిపోతాయి ఇవి. మనం ఎటువంటి పరిస్థితుల్లో కూడా మనం ఆచరించడానికి, భగవంతుని శరణాగతి పొందడానికి మనకి స్ట్రాంగ్ స్ట్రాంగ్ బేసిక్స్, విశ్వాసము, నమ్మకము భగవత్ శక్తి పట్ల, భగవంతుని రక్షణ పట్ల, ఆవశ్య రక్షిబే కృష్ణ, కృష్ణుడు నన్ను తప్పక రక్షిస్తాడని విశ్వాసము, ఇవన్నీ మనకు హృదయంలో నాటుకుపోతాయి అన్నమాట. మరణ సమయం చాలా కఠినమైంది కదా, ఎవరు మరణాన్ని ఇష్టపడరు, ఎలా వస్తుందో మరణం తెలియదు. అభక్తులకి నలభై వేల తేళ్లు కుట్టినంత బాధగా ఉంటుందంట భక్ భ- మరణం. భక్తులకి పిల్లి తన పిల్లలను తీసుకెళ్ళినంత చాలా మృదువుగా స్మూత్ గా తీసుకెళ్తుంది. అదే అభక్తుల్ని పిల్లి ఎలుకను పట్టుకుంటుంది, చాలా కఠినంగా బాధగా ఉంటుందన్నమాట. అదే పిల్లే కానీ తన బిడ్డల్ని ఎలా పట్టుకుంటుంది, ఎలుకను ఎలా పట్టుకుంటుంది. ఆ విధంగా మృత్యువు భక్తులకు భయాన్ని ఇవ్వదు, చాలా స్మూత్ గా తీసుకెళ్తుంది. భగవంతుని నామస్మరణ అన్ని, భగవంతుని నామగుణ రూపలీలల శ్రవణ కీర్తన స్మరణలచే చాలా ఆనందంగా నెక్స్ట్ స్టెప్ ఏందనేది భక్తులకు తెలుసు కాబట్టి మనం పొందేది భగవత్ సేవ, భగవత్ ప్రేమ, శాశ్వతంగా భగవత్ సేవలో ఉండడానికి వెళ్తున్నాం కాబట్టి ఆనందంగా వదిలిపెడతారు. అదే అభక్తులు యమదూతలను చూసి భయపడి మలమూత్రాలు విసర్జించుకొని చాలా బాధను అనుభవిస్తూ శరీరాన్ని వదిలిపెట్టాల్సి వస్తుంది. ఎందుకంటే వాళ్ళు ఆ శరీరమే తాము అనుకుంటారు, తాము ఆత్మ అని తెలియదు కదా. తాము శాశ్వతమైన వాళ్ళము, శరీరానికే మరణము, ఆత్మ కాదు అని. హరే కృష్ణ.
హరే కృష్ణ మాతాజీ.